జయదేవ్ వాళ్ళక్క రాజేశ్వరి అంటుంది, ఇద్దరు పిల్లలు లక్కీ జున్నుని చూసి ఇద్దరు కవల పిల్లలా ఉన్నారు, భలే ఉన్నారు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు దేవి అని ఆ జునుగాడు ఒక్కడే మిత్ర కొడుకు, ఆ లక్కీని దత్తత తీసుకున్నారులే అని చెప్పి అనగానే ఇటు మిత్ర కోపం వచ్చి పిన్ని అలా అనద్దన్నానా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక వివేకేమో అమ్మ నీకు నోరు తిన్నగా ఉండదా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడే రాజేశ్వరి దాని నోరు తిన్నగా ఉంటే వాళ్ళ ఆయన దాన్ని వదిలిపెట్టి ఎందుకు చెక్కేస్తాడు, పత్తా లేకుండా పోయాడు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దేవి అని కోపంగా చూస్తూ ఉంటుంది రాజేశ్వరిని. ఇటు లక్ష్మి అంటుంది, పెద్దమ్మ వీళ్ళిద్దరూ నా పిల్లలే, నా సొంత పిల్లలు అని చెప్పి అంటూ ఉంటే నువ్వు చూసే విధానం తెలిసిపోతుందమ్మా అని చెప్పి రాజేశ్వరి అంటుంది. ఆ తర్వాత రాజేశ్వరి అంటుంది, అవును ఈ పిల్లెవరు అని చెప్పి అనగానే నా పేరు మనీషా, మిత్రకి కాబోయే భార్యని అని చెప్పి అనగానే కాబోయే భార్య అని చెప్పి షాకింగ్గా రాజేశ్వరి అలా చూస్తూ ఉంటే అప్పుడు దేవ్యాని అంటుంది, అంటే యాక్చువల్గా మిత్ర అలాగే మనీషా ఇద్దరు కాలేజ్ నుంచి లవర్స్, పెళ్లి చేసుకుందాం అనుకున్నారు, కొన్ని కారణాల వల్ల చేసుకోలేకపోయారు అనగానే ఏంటో ఆ కారణాలు అని చెప్పి రాజేశ్వరి అంటుంది. యాక్చువల్గా నేనే చేసుకోవాలి, కానీ మిత్రకి కొన్ని గండాలు ఉండడం వల్ల లక్ష్మిని చేసుకోవాల్సి వచ్చింది. ఇక ఆ విధంగా నేను పెళ్లి కాలేదు నాకు మిత్రతోని, కానీ ఎప్పటికైనా చేసుకుంటాం అన్నట్టుగా అంటూ ఉంటుంది మనీషా. ఇక అప్పుడు రాజేశ్వరి ఖచ్చితంగా ఈ మనీషాకి పెళ్లి అవ్వాల్సిందే అని చెప్పి అనగానే ఇటు దేవ్యాని మనీషా మొహాల్లో ఇక నవ్వొస్తుంది. అమ్మయ్య ఈవిడ మనకి సపోర్ట్గా ఉండేటట్టుంది అన్నట్టుగా చూస్తూ హోప్గా పెట్టుకుంటూ ఉంటారు రాజేశ్వరి మీద. ఏంటి ఏంటి అక్క నువ్వు అనేది అని చెప్పి అంటూ ఉంటారు జయదేవ్. అవునరా మరి మిత్రకి పెళ్ళైపోయింది, మరి అమ్మాయి పెళ్లి చేసుకోకుండా అలా ఉండడం కరెక్ట్ కాదు కదా, మనం అందుకే ఒక మంచి మ్యాచ్ చూసి ఈ అమ్మాయిని అత్తారింటికి పంపించేయాలి అని చెప్పి అనగానే అది కరెక్ట్ అని చెప్పి జయదేవ్ అంటారు. ఏరో పెద్దాడా ఏమంటావు అనగానే నువ్వు ఎలా చెప్తే అలాగే అత్తయ్య అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. మరి ఇంకేంటి ఆలస్యం, త్వరగా సంబంధాలు వెతుకు, అమ్మాయిని అత్తారింటికి పంపించేయాలి అనగానే అలాగే నీ ఇష్టమే నా ఇష్టం అని చెప్పి మిత్ర అంటాడు. ఆ తర్వాత ఇక లక్ష్మి అంటుంది, అది పెద్దమ్మ మీరు ఇందాకే వచ్చారని వాచ్మెన్ చెప్పాడు, ఎప్పుడు తిన్నారో ఏమో, నేను ఇప్పుడే వంట చేస్తాను, డిన్నర్ రెడీ చేస్తాను అని చెప్పి జాను అలాగే లక్ష్మి కిచెన్లోకి వెళ్తారు. అప్పుడు ఇక రాజేశ్వరి అంటుంది, నిజంగా మీ కోడళ్ళు బంగారం రా, అసలు నేను ఎప్పుడు తిన్నానో ఏంటో నా ఆకలి గురించి భలే పట్టించుకున్నారు వాళ్ళు, మనకి అమ్మతో సమానం, అందుకే నీకు భలే మంచి కోడలు దొరికారు అని చెప్పి అంటూ మెచ్చుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత రాజేశ్వరి అంటుంది, ఏమే దేవం బూరెలా ఉన్నావు, ఏమన్నా ఆలోచన ఉందా నీకు, అసలు నేను తిన్నానో లేదో ఏమన్నా పట్టించుకున్నావా, చూడు నీ కోడల్ని చూసి నేర్చుకో అని చెప్పి దేవి అని తిడుతూ ఉంటుంది. ఆ తర్వాత మిత్ర ఒక్కడే ఉంటే అక్కడికి మనీష వచ్చి thank you మిత్ర, పాపం పెద్దవాడికి మన లవ్ గురించి తెలీదు, అందుకే ఆవిడ అలా మాట్లాడింది, భలే కవర్ చేసావు అనగానే అప్పుడు మిత్ర నేనేం కవర్ చేయలేదు, నిజమే చెప్పాను, నీకు ఒక మంచి మ్యాచ్ చూసి పెళ్లి చేయడం నా బాధ్యత కూడా అని చెప్పి అనగానే ఏం మాట్లాడుతున్నావు మిత్ర అనగానే నిజమే మాట్లాడుతున్నాను, నీకు ఒక మంచి మ్యాచ్ తీసుకొస్తాను నేను అనగానే అదేంటి అలా అంటావు, మనం ప్రేమించుకున్నాం, పెళ్లి కూడా చేసుకుందాం అనుకున్నావు కదా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు మిత్ర అంటాడు, నిజమే అనుకున్నాము, కానీ అయిష్టంగానే నేను లక్ష్మిని నా జీవితంలోకి ఆహ్వానించాను, కానీ ఇన్ని సంవత్సరాలు లక్ష్మి తన రెస్పాన్సిబిలిటీని ఎక్కడా కూడా తగ్గలేదు, నా భార్యగా నిర్వహిస్తూనే ఉంది. ఇక నేను కూడా అంటే 2 రోజుల్లో మా మ్యారేజ్ డే కూడా రాబోతుంది, ఇక నేను సంపూర్ణంగా తన్ని నా జీవితంలోకి నా భార్యగా ఎప్పటికీ నేను తనతోనే ఉండాలనుకుంటున్నాను, తన్ని నా జీవితంలోకి ఆహ్వానించాలనుకుంటున్నాను. సో నిన్ను మాత్రం వేరే ఏదైనా మంచి మ్యాచ్ చూసి నేను పంపించాలనుకుంటున్నాను వాళ్ళ ఇంటికి అన్నట్టుగా చెప్తూ ఉంటాడు. అప్పుడు మనీషా అంటుంది, నేను ఇన్ని ఇయర్స్ నీకోసం వెయిట్ చేశా కదా మిత్ర, నువ్వు ఏంటి ఇలా అంటున్నావు అనగానే అప్పుడు మిత్ర, బీ ప్రాక్టికల్ మనీషా, నాకు నిన్నేమి తక్కువ చేయాలని కాదు, అలా అని లక్ష్మిని వదులుకోవడానికి నాకేమీ మనసు రావడం లేదు. సో నేను మా మ్యారేజ్ డే రోజు ఖచ్చితంగా లక్ష్మికి ఇక తనే నా వైఫ్, తనే నాకు వైఫ్లా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా నేను ఇక ఒప్పుకోవాలనుకుంటున్నాను అందరి ముందు. సో బీ ప్రాక్టికల్, ఇక నీకు మంచి ఫ్రెండ్గా లైఫ్ లాంగ్గా ఉంటాను, సో నీకు మంచి మ్యాచ్ వెతుకుతాను, ఎప్పటికీ నీకు మంచి ఫ్రెండ్ ఉంటాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు మిత్ర. మిత్ర వెళ్ళగానే మనీష షాకింగ్గా అలా చూస్తూ ఉండిపోతుంది. అప్పుడే అక్కడికి దేవయాని వస్తుంది. ఏంటి మనీష, అసలు మిత్రని పెళ్లి చేసుకుంటాను, లక్ష్మిని తరిమి కొడతాను అని చెప్పి ఎన్ని కబుర్లు చెప్పావు, ఆఖరికి నేను మొత్తం అంతా విన్నాలే మిత్ర చెప్పింది. ఇప్పుడు నీకు వేరే మ్యాచ్ చూసి మిత్ర నిన్ను పంపించాలనుకుంటున్నాడు కదా, ఇంకేం చేస్తావులే ఇంట్లో నుంచి వెళ్ళక అని చెప్పి అంటూ ఉంటుంది దేవయాని. లేదంటీ నేనెందుకు వెళ్తాను, ఖచ్చితంగా ఇక్కడే ఉంటాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఏంటి ఉండేది అసలు, చెప్పానుగా ఆ పెద్ద ఆవిడ మామూలు ఆవిడ కాదని చెప్పి రాగానే పెద్ద బాంబు పేల్చింది, నేను ఇంట్లో నుంచి పంపించేయాలని చూస్తుంది, అందుకే చెప్పింది ఆమె పెద్ద ఉరుము అని చెప్పి అంటూ ఉంటుంది దేవయాని. అప్పుడు మనీష అంటే, చూడండి ఆంటీ, లక్ష్మిని తన భార్యగా welcome చేయాలనుకుంటున్నాడు కదా మిత్ర, తన మ్యారేజ్ డే రోజు ఒక్కరోజు ముందు నేను ప్లాన్ చేసి నేనేం చేస్తానో చూడండి, ఈ ఇంట్లో నేను పాతుకుపోయేలా చేసుకుంటాను అనగానే ఏం చేస్తావు అనగానే వెయిట్ అండ్ వాచ్ ఆంటీ అని చెప్పి అక్కడి నుంచి మనీష వెళ్ళిపోతుంది. ఏం చేస్తుంది అసలు ఒక్కరోజు ముందు అని చెప్పి దేవయాని ఆలోచిస్తూ ఉంటుంది. మరోపక్క జాను తన రూమ్లో బట్టలు సర్దుతూ ఉంటే అక్కడికి వివేక్ చాలా హ్యాపీగా వస్తాడనమాట. ఏంటండి ఇంత సంతోషంగా ఉన్నారు అని చెప్పి జాను అంటూ ఉంటుంది. మనీషాని ఇంట్లో నుంచి పంపించడానికి పెళ్లి చేసి ఇది ఆ పెద్దవిడ ఆలోచన కదా, దానికోసం హ్యాపీగా ఉన్నారా అనగానే అదొక్కటే కాదు, ఇక 2-3 రోజుల్లో అన్నయ్య వదిన పెళ్లి రోజు రాబోతుంది. ఇక అన్నయ్య ఆ రోజు కంప్లీట్గా సంపూర్ణంగా వదిన్ని తన భార్యగా అంగీకరించి వదినకి చెప్పబోతున్నాడు, అందుకే చాలా హ్యాపీగా ఉంది అనగానే నిజమా, అయితే ఇప్పుడే వెళ్ళి అక్కకి చెప్తాను అని చెప్పి జాను అంటుంది. వద్దు వద్దు అప్పుడే చెప్పకు, నాకు ఇవాళ చాలా అందంగా కనిపిస్తుంది అని వివేక్ అంటూ ఉంటే రోజు అందంగా ఉండనా అని చెప్పి జాను అంటుంది. రోజు కన్నా అంటే ఇంతకుముందు నువ్వు వేరే జానుగా మారిపోయావు కదా, ఇప్పుడే కదా నువ్వు నేను ప్రేమించిన నా జానులా అయ్యావు, అందుకే ఇవాళ నాకు స్పెషల్గా బ్యూటిఫుల్గా కనిపిస్తున్నావు అని చెప్పి వివేక్ అంటూ ఉంటే అప్పుడు జాను అంటుంది, సారీ అండి, అక్కని బావగారితో పాటు మిమ్మల్ని కూడా చాలా బాధ పెట్టాను కదా అని చెప్పి బాధపడుతూ ఉంటూ ఉంటుంది జాను. సారీ ఒక్కటి చెప్తే సరిపోదు అని చెప్పి వివేక్ అంటూ ఉంటే మరి ఏం చేయాలి అని చెప్పి జాను అంటుంది. ఇప్పుడు వివేక్ అంటాడు, నాకు ముద్దు పెట్టాలి ఇక్కడే అని చెప్పి చెప్తూ ఉంటాడనమాట వివేక్. ఇప్పుడా, ఆహా నవల కాదు అని చెప్పి జాను అటువైపుగా వెళ్తూ ఉంటే కాలు మెలక పడుతుంది. అయ్యో ఏమేం జాను అని చెప్పి వివేక్ అంటూ ఉంటే కాలు మెనకపడింది అని చెప్పి ఇక జానుని బెడ్ మీద కూర్చోపెడతాడు. హస్బెండ్ని డిసప్పాయింట్ చేస్తే ఇదిగో ఇలాగే ఉంటుంది అని చెప్పి వివేక్ జాను కాలు నొక్కుతూ ఉంటాడు. బట్ తగ్గిపోతుందిలేండి వదిలేయండి కాలుని అని చెప్పి అంటూ ఉంటే ఏం కాదు, అప్పుడప్పుడు భర్తలు కూడా భార్యకి సేవలు చేయాలి అని చెప్పి ఇక వివేక్ కాలుని అలా ప్రెస్ చేస్తూ ఉంటాడనమాట. నువ్వు పెట్టలేదు కదా నాకు ముద్దు, అందుకే నీకు ఇలా అయింది అని చెప్పి వివేక్ అంటూ ఉంటే అబ్బా తర్వాత పెడతానన్నాను కదా అని చెప్పి అంటూ ఉంటుంది. ఉండు నీ కాలు మీద ముద్దు పెడతాను అని చెప్పి వివేక్ జాను పాదం మీద ముద్దు పెట్టబోతూ ఉంటే ఇక జాను లేచి అయ్యో ఏం చేస్తున్నారండి అని చెప్పి మరి నువ్వు పెట్టట్లేదు కదా అని చెప్పి వివేక్ అంటాడు. ఇక అప్పుడు జాను బుగ్గ మీద ముద్దు పెడుతుంది. నేను ఇక్కడ కాదు అడిగింది అనగానే అదే నేను తర్వాత చెప్తాలే తర్వాత పెడతాలే కానీ ఇప్పుడైతే గుడ్ న్యూస్ వెళ్ళి అక్కకి చెప్పాలి అని చెప్పి జాను పరుగు పరుగున లక్ష్మి దగ్గరికి వెళ్తుంది. పక్క లక్ష్మి కిచెన్లో వర్క్ చేసుకుంటూ ఉంటుంది. ఆకుకూరలు అవి కట్ చేస్తూ ఉంటే అప్పుడే అక్కడికి రాజేశ్వరి వస్తుంది. ఏంటమ్మాయి ఒక్కదానివే వంట చేస్తావే ఏంటి ఎప్పుడు అనగానే ఒక్కొక్కసారి నేను ఒక్కొక్కసారి మా చెల్లి చేస్తాము అని చెప్పి అంటూ ఉంటుంది. మరి ఆ దేవి అని ఎప్పుడు చేయదా అనగానే ఇంట్లో ఇద్దరు కోడళ్ళు ఉండగా ఇక అత్తయ్య గారు ఏం చేస్తారులే అనగానే అప్పుడు రాజేశ్వరి అప్పుడేమో మీ అత్తగారు ఇప్పుడు నువ్వా ఆ దేవి అని నేను వెనక రావడం వెనకేసుకొస్తున్నారు, అసలు అది వంట చేయడం నేను ఎప్పుడూ చూడలేదు అని చెప్పి అంటూ ఉంటుంది. అయినా ఏముందిలేండి మేము చేస్తానులే అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే ఇక అప్పుడు రాజేశ్వరి అంటుంది, నీ గురించి చాలా గొప్పగా మీ మావయ్య చెప్పారు, అసలు అటు ఇటు ఇంటిని అటు కంపెనీని చాలా బాగా చూసుకుంటున్నావంట కదా, నందన్ వంశాన్ని పైకెత్తావని చెప్పి చాలా గొప్పగా నీ గురించి చెప్తూ ఉన్నారు. అయినా నువ్వు మరీ ఇంత మంచితనం నీకు పనికిరాదమ్మాయి, అసలు ఆ మనిషిని ఇంట్లో ఎందుకు పెట్టుకున్నావు ఇన్నాళ్ళు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడే అక్కడికి వివేక్ అలాగే జాను వస్తారనమాట. నువ్వు వచ్చావు కదా అత్తయ్య, ఇక మా వదినకి అన్ని మంచి రోజులే, రాగానే ఆ మనీషాకి బాంబ్ బ్లాస్ట్ చేసేసావు పెళ్ళి అని చెప్పి అనగానే మరి లేకపోతే దాన్ని ఇంట్లో పెట్టుకోవడం ఏంటి అని చెప్పి రాజేశ్వరి అంటుంది. ఇక అప్పుడు జాను కూడా అంటుంది, నిజం పెద్దమ్మ మీరు వచ్చారు, మా అక్కకి మంచి రోజులు రాబోతున్నాయి, కంగ్రాట్స్ అక్క అనగానే కంగ్రాట్స్ ఎందుకు అని చెప్పి లక్ష్మి అంటుంది. ఎందుకంటే 2 రోజుల్లో మీ మ్యారేజ్ డే ఉంది కదా, ఆ రోజు బావగారు నిన్ను సంపూర్ణంగా తన భార్యగా welcome చేయాలనుకుంటున్నారు, నీకు ప్రపోజ్ చేయబోతున్నారు అనగానే అవునా అని చెప్పి లక్ష్మి చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది. అప్పుడు రాజేశ్వరి సంపూర్ణ పెళ్ళామేంటి ఇప్పుడు దాకా ఏదో సగం సగంగా చూసినట్టు అని చెప్పి రాజేశ్వరి అంటూ ఉంటే ఇన్నాళ్ళు అలాగే అయిందిలేంటి పెద్దమ్మ అని చెప్పి అంటూ ఉంటాడు వివేక్. మీ పెళ్లి రోజుతోనే నీకు మంచి రోజులు రాబోతున్నాయి, ఇక నువ్వు సంతోషంగా బావగారితో ఉండొచ్చు అని చెప్పి జాను అంటూ ఇప్పుడు రాజేశ్వరి అంటుంది, ఇన్ని రోజులు నువ్వు పడ్డ కష్టానికి నీకు మంచి రోజులు రాబోతున్నాయి అమ్మాయి, ఇక ఆ మనీషాని ఒక ఆట ఆడుకుంటాను, ఇంట్లో నుంచి పంపించేస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఈ లోపల పై లక్కీ ఏమో అమ్మ నా యూనిఫామ్ కనిపించట్లేదు అనగానే వస్తున్నా అని చెప్పి లక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత రాజేశ్వరి అంటుంది, ఇదిగో అమ్మాయి మరి మీ అత్తయ్య గారి సంగతి తెలిసింది, మరి మీ ఇద్దరు ఎప్పుడు సంతోషంగా ఉంటారు అని చెప్పి వివేక్ని జానుని అంటూ ఉంటే మా అత్తయ్య గారిని ఏం అనకండి అని చెప్పి జాను అంటుంది. నీకు అత్తయ్య కన్నా ముందు నాకు తను మరదలు, తనని ఎలా హ్యాండిల్ చేయాలో నేను చూసుకుంటాను అని చెప్పి అక్కడి నుంచి రాజేశ్వరి వెళ్ళిపోతుంది. మరోపక్క దేవి అని మనీష ఒక దగ్గరకు ఉంటారు. ఇక మనీష ఆలోచిస్తూ ఉంటుంది. ఇక దేవి అని అనుకుంటుంది, ఇది ఖచ్చితంగా చాలా సీరియస్గా ఆలోచించిపోతున్నట్టుంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఈ లోపల మనీషాకి ఐడియా వచ్చి వాళ్ళ ఫ్రెండ్ అంజుకి ఫోన్ చేస్తుంది. ఏంటి ఇన్నాళ్ళు గుర్తొచ్చానా అని చెప్పి ఫ్రెండ్ అంజు అంటూ ఉంటే, నేను చెప్పేది వినవే, మన ఫ్రెండ్స్ అందరూ ఎక్కడెక్కడ ఉన్నారు కదా, నువ్వు అందరికీ ఒక అర్జెంటుగా ఒక గ్రూప్ క్రియేట్ చేసి అందరికీ మెసేజ్ పంపు, రేపే మన రీయూనియన్ పార్టీ అనగానే అదే అంటే అందరూ ఎక్కడెక్కడ ఉన్నారు, రేపే రీయూనియన్ అంటే అది అవ్వదేమో అనగానే ముందు నువ్వు ట్రై చెయ్యి, వచ్చిన వాళ్ళు వస్తారు కదా అని చెప్పి అనగానే సరే అయితే అని చెప్పి ఆ అమ్మాయి ఫోన్ పెట్టేస్తుంది. ఎందుకు రీయూనియన్, మీ ఫ్రెండ్స్ అంతా కలుస్తారు, అప్పుడు మీ లవ్ గురించి ఫ్రెండ్స్ అంతా మిత్రకి చెప్పించడానిక అని చెప్పి దేవి అని అంటూ ఉంటే, కాదంటే ఈ రీయూనియన్ పార్టీలో నాకు మిత్రకి ఫస్ట్ నైట్ జరగబోతుంది అనగానే ఫస్ట్ నైట్ ఆ పెళ్లి తర్వాత కదా జరిగేది అనగానే ఇది నేను పెళ్లి కోసం చేసుకోబోతున్నాను అనగానే మిత్ర ఒప్పుకుంటాడా అని చెప్పి దేవి అని అంటుంది.
మిత్రకి తెలిసి జరుగుతుందా ఏంటి? అంతా అయిపోయాక మిత్రకి తెలుస్తుంది. ఇక ఆ తర్వాత మిత్ర నన్ను ఏమీ చేయలేడు, ఇక ఖచ్చితంగా వేరే పెళ్లి చేయనే చేయలేడు, ఇక నన్ను ఇంట్లో నుంచి పంపించలేడు, ఇంట్లో నేను బతకపోతాను, ఇదే నా ప్లాన్ అని చెప్పి ఇలా చెప్తూ ఉంటుంది దేవ్యానికి. మరోపక్క ఈ దేవయాని ఎక్కడ చచ్చింది అని చెప్పి రాజేశ్వరి ఎత్తుక్కుంటూ దేవయాని వైపు వస్తూ ఉంటుంది. మరి ఆల్రెడీ ఇటు మనీషా దేవయాని ప్లాన్ రాజేశ్వరి వినేసిందా లేదా ఏంటి అనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.